Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్‌పై జగన్ అల్లు అస్త్రం వ్యూహం ఫలిస్తుందా? ఏపీ రాజకీయాలలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. allu arjun వ్యవహారం ఏపీ రాజకీయాలలో సంచలనంగా మారింది. అల్లు అర్జున్కు ycp మద్దతుగా నిలిచింది. పుష్ప టూ విడుదలకు ముందు నుంచి సినిమాకు మద్దతుగా ycp కేడర్ ముందుకు వచ్చింది. విడుదల సమయంలోనూ పుష్ప బ్యానర్లపై జగన్ ఫోటోలు కనిపించాయి. సినిమా హీరోల విషయంలో ఏనాడు స్పందించని జగన్ ఇప్పుడు allu arjun arrest సరికాదంటూ ట్వీట్ చేశారు. జగన్ ఈ స్పందన వెనుక భారీ వ్యూహం కనిపిస్తోంది. మరి జగన్ అనుకున్నట్లుగా ఫలితం కనిపిస్తుందా? Allu Arjun mega family hero. కానీ ఎన్నికల వేళ ycp నేత తన స్నేహితుడైన శిల్పా రవిచంద్రారెడ్డి ఇంటికి allu arjun రావడంతో ఒక్కసారిగా బన్నీ అంశం కొత్త టర్న్ తీసుకుంది. pawan kalyan జనసేన కూటమిలో భాగస్వామిగా ఉంది. నంద్యాల నుంచి టీడీపీ అభ్యర్థి పోటీలో ఉన్నారు. అక్కడ ycp అభ్యర్థి ఇంటికి వెళ్లడం ద్వారా allu arjun జనసేన శ్రేణులకు, పవన్ ఫ్యాన్స్కు టార్గెట్ అయ్యారు. అదే సమయం నుంచి ycp కేడర్ అల్లు అర్జున్కు మద్దతుగా నిలుస్తోంది. పుష్ప టూ విడుదల సమయంలోనూ ycp కేడర్ అల్లు అర్జున్కు మద్దతుగా పోస్టింగ్స్తో హంగామా చేశారు. పుష్ప టూ సక్సెస్ను తమ సక్సెస్గా భావించారు. ఇక allu arjun arrest వేళ ycp ఎంపీ, ఒక విధంగా చెప్పాలంటే జగన్ లీగల్ టీం కీలకంగా పనిచేసింది. న్యాయవాదులుగా వారు allu arjun కేసులను టేకప్ చేసినా జగన్తో వారికి ఉన్న సంబంధాలు ప్రధాన చర్చగా మారాయి. అల్లు అర్జున్కు బెయిల్ రావడంలో కీలకంగా వ్యవహరించిన నిరంజన్ రెడ్డి ycp ఎంపీ కావడం మరో కారణం. ఇక allu arjun అరెస్టును జగన్ తప్పుపట్టారు. allu arjun పవన్ మధ్య గ్యాప్ ఉందనే ప్రచారంతో అల్లు అర్జున్కు మద్దతుగా నిలవడంతో జగన్ కొత్త వ్యూహానికి తెరతీశారు. అయితే allu arjun కోసం మెగా బ్రదర్స్ రావడం, ఆ తర్వాత chiranjeevi, నాగబాబు ఇళ్లకు allu arjun వెళ్లడంతో ఈ గ్యాప్ ఇక ఉండదనే అంచనాలు ఉన్నాయి. ఇక సినీ ఇండస్ట్రీలో అల్లు అర్జున్కు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. పవన్కు ఏపీలో ఫ్యాన్ ఫాలోయింగ్ రాజకీయంగానూ జనసేనకు బలంగా మారింది. ఇక ఏపీలో రాజకీయం, సినిమా రెండు సామాజిక కోణంలోనూ కీలకంగా మారుతున్నాయి. గత ఎన్నికలలో మెజారిటీ కాపు వర్గం పవన్కు మద్దతుగా నిలిచింది. ఇప్పుడు allu arjun arrest, పవన్ స్పందించకపోవడంతో కాపు వర్గంలోని కొందరు అసంతృప్తితో ఉన్నట్లు విశ్లేషణలు ఉన్నాయి. దీంతో కాపు వర్గం బన్నీ ఫ్యాన్స్ లక్ష్యంగా ycp allu arjun విషయంలో కొత్త ఎత్తుగడలు అమలు చేసింది. మరి జగన్ వ్యూహం ఏ మేర సక్సెస్ అవుతుందనేది రానున్న రోజులలో చోటు చేసుకునే పరిణామాలతో స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది.